నమస్కారం, news twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని narpala మండల కేంద్రంలో గల gugudu గ్రామంలో వెలసిన శ్రీ కుల్లాయి స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా గట్టి బందోబస్తు చర్యలు చేపట్టామని డీఎస్పీ వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ బ్రహ్మోత్సవాలకు రెండు తెలుగు రాష్ట్రాల నుండి కాకుండా పక్క రాష్ట్రాల నుండి అధిక సంఖ్యలో భక్తులు రానున్న నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు చర్యలు చేపట్టామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సింగనమల నియోజకవర్గ సిఐ కౌలుట్లయ్య, narpala ఎస్ఐ సాగర్, పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు వేస్తారు. వాళ్ళు లోపలికి ఎవరిని రానిద్దండి, టూ వీలర్ కూడా రానిద్దండి, అర్థమైందా? ఇక ఫోర్ వీలర్ అస్సలు రాదు. టూ వీలర్ ఏదైనా ఎమర్జెన్సీ ఆ పక్కన ఇంటి వాడు వాడి ఉంటే రిక్వెస్ట్ చేసి ఏదైనా చేయండి. అందరూ చేసిన వాళ్ళు ఉన్నారు పాత.
జనాలతో పబ్లిక్ ఎందుకంటే వాళ్ళు మొక్కడానికి వస్తారు, దైవ దర్శనం వస్తారు కాబట్టి జాగ్రత్త మాట్లాడాలి. ఇంతకుముందు మాదిరి లేవు పరిస్థితులు. ప్రతి ఒక్కరు రెచ్చగొట్టాలి, పొద్దున్న నుంచి చూస్తూ ఉంటారు.
నేనే పోతే రిటర్న్ వస్తాను అందుకు.
ఏదనంటే అంటే అన్న, అక్క, అమ్మ, ఇది తప్ప వేరే పదాలు రాకూడదు. చిన్నది కానీ ఇదంటే కూడా అదే మనం అనుకో ఒక్కరు.
అందరికీ నమస్కారం అండి. మనకంతా తెలిసిన విషయమే. అందరు నమస్కారం అండి. మనకంతా తెలిసిన విషయమే. మన అనంతపురం జిల్లా narpala మండలంలోని gugudu తిరునాళ్ళ ఉత్సవాలు జరుగుతున్నాయి, బ్రహ్మోత్సవాలు. ఈ నెల ఇరవై ఏడు నుంచి వచ్చే నెల అంటే జూలై ఏడు వరకు జరుగుతున్నాయి, ఏడు వరకు జరుగుతున్నాయి. సో దీంట్లో నాలుగో తారీఖు చిన్న జరుగుతుంది, ఆరో తారీఖు పెద్ద జరుగుతుంది. ఈ విషయంలో మేమంతా బందోబస్తు అంతా ఏర్పాటు చేసుకుంటున్నాము. ముఖ్యంగా నలుగురు డిఎస్పీలు, ఒక వంద మంది సిఐలు, ఫార్టీ మెంబర్స్ ఎస్ఐలు, అదేవిధంగా రెండు వందల మంది స్టాఫ్, ఈ విధంగా రెండు షిఫ్ట్ల వరకు బందోబస్తు చేసుకుంటున్నాము. దీని ప్రకారంగా మనకు పార్కింగ్ ప్లేస్ అయితేనేమి, ట్రాఫిక్ అయితేనేమి, తొమ్మిది బందోబస్తు అయితేనేమి, అన్ని చోట్ల కూడా పకడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేసుకుంటున్నాము. సో మనకు ఉమ్మడి జిల్లా కర్నూలు అయితేనేమి, ఉమ్మడి జిల్లా కర్నూలు కడప అయితేనేమి, ఉమ్మడి జిల్లా అనంతపురం జిల్లాలో అయితేనేమి, అన్ని చోట్ల నుంచి భక్తాదులు లక్షల్లో వేలలో వస్తున్నారు జనాలు దేవుని దర్శించుకోవడానికి. సో వాళ్ళందరూ కూడా ఏర్పాటు అనేది కూడా ఎలాంటి ట్రాఫిక్ సమస్య లేకుండా, పార్కింగ్ ప్లేస్ సమస్య లేకుండా, అన్ని అన్ని రకాలుగా వాళ్ళ సేఫ్టీ అయితేనేమి, అన్ని రకాలుగా మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో బందోబస్తు అంతా ఏర్పాటు చేసుకుంటున్నాం.